అయ్యగారు వీడు చూపించండి.
సనపర్ష దుర్గాని విశ్వ నావేవ సింధుం దుర్గార్తి వైరోచనీం కర్మ ఫలేషు దుష్టాం దుర్గాం దేవీగం శరణ జాతవేదసే సురమామ సోమ మరాతి యతో నదహాతి వేదః సనపర్ష దుర్గా విష్ణు రసంచరేమ. మహాశక్తి జై బోలో రేణుకా మాతా की జై బోలో జమదగ్ని మహామునికి. ఓం అశ్వధాయ గోదాయి ధనదాయి మహాధనే ధనమే జుగదాం దేవీం.
దా ప్రేమన.
ఓకే.
ఓకే అని చెప్పు.
చిన్న ఎల్లమ్మ తల్లి, రేణుకా ఎల్లమ్మ తల్లి ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఒక్క పండుగ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకునే ఆనవాయితీ అనేది మనకు ఉంది. మొదటికెళ్ళి కూడా నేను కూడా అదేవిధంగా మన గ్రామ ప్రజలతోని, husnabad పట్టణంతోని, అదేవిధంగా మన నియోజకవర్గంలో ఉన్న నాయకులతో అందరితో కూడా వచ్చి ప్రతి సంవత్సరం కూడా అమ్మవారిని దర్శించుకునేది. ఏ పండుగ వచ్చినా, ఏ పెద్ద కార్యక్రమం అయినా కానీ వచ్చి అమ్మగారితో అమ్మ రేణుకా ఎల్లమ్మ తల్లిని దర్శించుకుంటూ వెళ్ళేవాడిని. నాకు ఒకరోజు అనుకోకుండా అనిపించింది, అమ్మవారికి ఒక హారం చేయించాలని చెప్పి నాకు కోరిక కలిగించిన అమ్మవారు. అప్పటి నుంచి వెళ్ళి నేను కనీసం 2 సంవత్సరాలు అవుతుంది అనుకుంటా ఇది ఒక కోరిక. ఎవరికి చెప్పినా కానీ అది ఎందుకో ఏదో రకంగా పోస్ట్పోన్ అవ్వకుండా పోస్ట్పోన్ అవ్వకుండా రావడం జరిగింది. మొన్న ఒక సందర్భంలో కూడా లక్ష్మీనారాయణ గారు చైర్మన్ అయిన తర్వాత వారికి కూడా ఈ సందర్భంగా చెప్పడం జరిగింది, అమ్మవారికి నేను హారం చేయించాలని చెప్పి నాకు అనిపిస్తుంది, చేయించాలని చెప్పి. వారు పట్టుబట్టి అమ్మవారి హారం చేయించుకొని అయ్యా తీసుకొచ్చిన నేను మనం తప్పకుండా ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. ఈ లోపల కొన్ని నాకు ఇంట్లో వచ్చే పరిస్థితి లేకుండే దాంతోనే మేము సమయానికి అమ్మవారికి హారం అందియలేకపోయినాం. అయితే ఈరోజు శుక్రవారం, శ్రావణ మాసం, మంచి రోజు అని చెప్పి ఈరోజు తప్పకుండా అమ్మవారికి హారాన్ని ధరించేటట్టు చేయాలి అని చెప్పి అనుకొని మరి మేమందరం కూడా మా కుటుంబ సభ్యులతో ఇక్కడికి వచ్చి అమ్మవారికి మొక్కు చెల్లించుకోవడం జరిగింది. అమ్మవారు మా అందు, మా నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరి అందు అమ్మవారి యొక్క వారి యొక్క ఆశీస్సులు, అదేవిధంగా ప్రతి ఒక్క కార్యక్రమం లోపల దిగ్విజయంగా ముందుకు పోయేటట్టు వారు ఆశీర్వదించాలని చెప్పి, ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా సంతోషంగా ఉండాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటూ, ప్రత్యేకంగా ఈ సందర్భం ఎట్లా కలిసి వచ్చిందంటే మా నాయకురాలు కవితకు కూడా ఈ మధ్య లోపలనే బెయిల్ ద్వారా వచ్చింది కాబట్టి అమ్మగారు తప్పకుండా అందరూ కూడా చాలా గొప్పగా మా అందరిని ఆశీర్వదిస్తారని చెప్పి గట్టి నమ్మకం కూడా నాకు ఉన్నదని తెలియజేసుకుంటూ అందరూ కూడా ఉదయపూర్వక నమస్కారం.